Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మనం చాలా మంది కూడా హస్తప్రయోగం అధికంగా చేస్తే హెయిర్ ఫాల్ అవుతుందా, లేదా వైట్ హెయిర్ వస్తుందా, లేదా కంటి కింద నల్లటి ఛాయలు లాంటి వలయాలు వస్తాయా అని చాలా మంది కూడా మాకు కాల్ చేసి అడుగుతుంటారు. అయితే సహజంగా దీనికి దానికి ఎలాంటి డైరెక్ట్గా ఎలాంటి ప్రాబ్లమ్స్ లేనప్పటికీ కూడా ఇండైరెక్ట్గా ఇవి జరగడానికి కొంత అవకాశం అయితే ఉంటుంది. సో కారణం ఏంటి అని తెలుసుకుందాం. హస్తప్రయోగం అనేది కొంతమంది అధికంగా చేస్తూ ఉంటారు, కొంతమంది తెలుసుకొని తప్పు అని తెలుసుకొని కొంతమంది ఒకేసారి ఆపివేస్తుంటారు. అంతేకాకుండా కొంతమందిలో ఏమైందంటే ఆ టైం టు టైం చేయకపోవడం వల్ల, పని ఒత్తిడి వల్ల, హస్తప్రయోగం చేయకపోవడం వల్ల కొంతమందిలో బాడీ అనేది ఏమవుతుందంటే హీట్ ఎక్కడం జరుగుతుంటుంది, అంటే వేడి జరుగుతుంటుంది, వేడి అవుతూ ఉంటుంది బాడీ అంతా. సో ఏదో ఒక సందర్భాల్లో కొంతమంది పని మీద బయటికి వెళ్ళినప్పుడు ఆ టైంకి హస్తప్రయోగం అనేది చేసుకోవాలనే ఆలోచన వచ్చినప్పుడు, లేదా ఏదైనా ఇంట్రెస్ట్గా అనిపించినప్పుడు, ఎవరితో మాట్లాడినప్పుడు బాడీ అనేది ఓవర్ హీట్ అవుతూ ఉంటుంది. బాడీ ఓవర్ హీట్ అవడం వల్ల దీనివల్ల హెడ్ కూడా కొంచెం హీట్ అయ్యి అక్కడ హెయిర్ ఫాల్ అయ్యే అవకాశం ఉంటుంది. ఓకేనా? డైరెక్ట్గా దీన్ని నిరూపించడానికి ఎలాంటి ఆధారాలు లేకపోయినప్పటికీ చాలా మందికి కూడా ఇలాంటి సమస్య అనేది దీని ద్వారా రావడం అనేది జరుగుతుంది. ఇక వైట్ హెయిర్ కి మాత్రం హస్తప్రయోగానికి ఎలాంటి సంబంధం అయితే లేదు. ఎందుకు అని అంటే ఈ వైట్ హెయిర్ అనేది సహజంగా హార్మోన్స్ లోపం వల్ల చాలా మందిలో ఈ పొల్యూషన్ వల్ల కానివ్వండి, ఇంకా మరే ఇతర కారణాల వల్ల కానివ్వండి, ఈ వైట్ హెయిర్ వచ్చే అవకాశం ఉంది. సో దాన్ని కూడా ఏజ్ని బట్టి, కొంత ఏజ్ దాటిన తర్వాత వైట్ హెయిర్ వచ్చింది అనుకోండి, దాన్ని క్యూర్ చేయలేము. తక్కువ ఏజ్లో కనుక హెయిర్ వైట్ అయితే కనుక దాన్ని మనం కొంతవరకు రికవరీ చేయవచ్చు. ఇకపోతే కంటి కింద నల్లటి వలయాలు, కంటి కింద నల్లటి వలయాలు మెయిన్గా రావడానికి గల కారణం సరైనటువంటి నిద్ర లేకపోవడం, కంటిని అధిక కాంతివంతంగా ఉన్నటువంటి ప్రాంతాల్లో ఎక్కువసేపు ఉండడం వల్ల, ఏదైనా ఒకే దాని మీద కాన్సన్ట్రేట్గా కళ్ళను దృష్టి అనేది కేంద్రీకరించడం వల్ల, సరిగా రెస్ట్ లేకపోవడం వల్ల ఈ కంటి కింద నల్లటి వలయాలు అనేది రావడం జరుగుతుంది. కంటి కింద నల్లటి వలయాలు అయితే హస్తప్రయోగం వల్ల అయితే రావు. చాలా మంది కూడా అడుగుతూ ఉంటారు, సార్ మాకు కంటి కింద చాలా నల్లగా రావడం జరుగుతుంది, దీనికి కారణం ఏంటి అని. సో మెయిన్ గా వచ్చేసి ఏంటంటే మీకు మెదడుకు కానివ్వండి, కళ్ళకు కానీ రెస్ట్ లేకపోవడం వల్ల ఆ ప్రాంతంలో బ్లడ్ సర్క్యులేషన్ అనేది ఫ్లాట్ అవ్వడం వల్ల ఆ ప్రాంతం అంతా నలుపు రావడం అనేది జరుగుతూ ఉంటుంది. సో దీనికి మనం మెయిన్గా చేయాల్సిన ఏంటంటే కొంత రెస్ట్ తీసుకొని మంచిగా నిద్రపోయి, ఒకవేళ కళ్ళు వేడి కాకుండా చూసుకోవాలి. ముఖ్యంగా చాలా మందికి కళ్ళ మంటలు వస్తాయి, ఏదైనా చూస్తున్నప్పుడు కానీ, ఏదైనా తిన్నాక కానీ కళ్ళ నుంచి వేడి రావడం, కళ్ళ మంటలు రావడం, కొంతమందికి కళ్ళ నుంచి నీరు కారుతూ ఉంటుంది, ఆ తెల్లటి గుడ్డు కూడా ఎర్రగా కావడం అని కూడా చూస్తుంటాం. అలా కాకుండా అంటే వేడికి సంబంధించిన పదార్థాలను అవాయిడ్ చేసి చల్లదనాన్ని ఇచ్చేటువంటి పదార్థాలను అధికంగా తీసుకుంటూ ఉండాలి. సో ఈ హస్తప్రయోగం వల్ల ఇలా ఈ సమస్యలు అయితే వచ్చే అవకాశం అయితే లేదు. హెయిర్ ఫాల్ రావడానికి కూడా కొంతవరకు కారణం అవుతుంది, కానీ పూర్తి స్థాయిలో హెయిర్ ఫాల్ అవ్వడానికి హస్తప్రయోగానికి ఎలాంటి సమస్య అయితే అంటే సంబంధం అయితే ఉండదు. బట్ కొంతవరకు ఈ ఓవర్ హీట్ అంటే బాడీ హార్మోన్స్ అనేవి ఇన్బ్యాలెన్స్ కావడం వల్ల బాడీ ఓవర్ హీట్ అవుతూ ఉంటుంది కొంతమందిలో. అంటే కంట్రోల్ చేసుకోలేక, లేదంటే శారీరక సుఖం పొందలేక ఎక్కువగా ఆలోచించి, లేదంటే ఈ నీళ్ళ చిత్రాలు లాంటి అధికంగా చూసి బాడీని కొంతమంది ఓవర్ హీట్ అవుతుంటుంది. ఈ ఓవర్ హీట్ అనే సందర్భాల్లో హెయిర్ ఫాల్ అవుతుంది. ముఖ్యంగా హెయిర్ ఫాల్ అవడానికి గల కారణం బయట ఉన్నటువంటి కాలుష్యం, సరైనటువంటి కండిషనర్ ఇవ్వడం వల్ల, మంచి నిద్ర, మంచి రెస్ట్, పీస్ మైండ్ అనేది లేకపోవడం వల్లనే ఈ హెయిర్ ఫాల్ అనేది సహజంగా జరుగుతుంటుంది. ఈ వయసు అంటే ఎక్కువగా మీరు ఆలోచించినట్లయితే 35 to 40 above వాళ్ళకు హెయిర్ ఫాల్ అధికంగా రావడం జరుగుతుంది. కారణం ఏంటంటే వాళ్ళు ఒక లక్ష్యాన్ని పెట్టుకొని సంపాదన కానీ సంసారాన్ని కానీ దాని బాధ్యతలను మొయ్యాలి కాబట్టి దాని గురించి హార్డ్ వర్క్ చేస్తూ ఉంటారు. కాబట్టి స్ట్రెస్ అనేది కానివ్వండి, ఆలోచనలు కానివ్వండి, ఇవన్నీ అధికంగా ఉంటాయి. కాబట్టి సరైన కండిషనర్ అక్కడ దొరకక ఈ హెయిర్ ఫాల్ అనేది సహజంగా రావడం అనేది జరుగుతుంటుంది. సో ఓకే, నవే డేస్లో ఇది మామూలు విషయమే, ఎందుకంటే చాలా చిన్న వయసులో కూడా చాలా మందికి ఇప్పుడు హెయిర్ ఫాల్ అవుతుంది. కొంచెం మంచి ప్రోటీన్ ఫుడ్స్, హెయిర్కి మంచి కండిషనర్స్ అలాంటివి ఇవ్వడం వల్ల ఈ హెయిర్ ఫాల్స్ నుంచి మనం తగ్గించుకోవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ అవ్వడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.